అభివృద్ధి, సంక్షేమం అనే రెండు అంశాలను పాలనకు రెండు కళ్లుగా భావిస్తూ సృష్టించిన సంపదను ప్రజలకు సమానంగా పంచుతున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. రెవెన్యూ పాలనను ప్రజలకు మరింత స్నేహపూర్వకంగా మారుస్తున్నామని, దీనికి అధికారులందరూ సహకరించాలని కోరారు. అలాగే గత 15 నెలల కాలంలో రెవెన్యూ వ్యవస్థలో తీసుకొచ్చిన సంస్కరణల గురించి, భవిష్యత్తులో అవసరమైన మార్పుల గురించి వివరించారు. రెవెన్యూ శాఖను పటిష్టం చేయడానికి అనేక సంస్కరణలు చేపట్టి is of doing బిజినెస్ సులభతరంకు సంబంధించి సుగమం చేసినట్లు సమాచారం. ఇటు రాష్ట్ర అభివృద్ధికి కీలకమైన పరిశ్రమలు స్థాపనలో కలెక్టర్ల పాత్ర చాలా ముఖ్యమని పేర్కొన్నారు. పరిశ్రమలు త్వరగా స్థాపించబడేలా చూడాల్సిన బాధ్యత కలెక్టర్లదేనని వారికి సూచించారు. ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కీలకమైన రెవెన్యూ శాఖ నిర్వహిస్తూ రాష్ట్ర అభివృద్ధిలో భాగం కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
నిత్యం అట్టడుగు వర్గాలకు ప్రజల్లో మమేకమై వారి సమస్యలు పరిష్కరించే నేత మన ముఖ్యమంత్రి గారు. అదే ఆయన యొక్క మార్గదర్శకమే మన అందరికి కూడా ఆదర్శం. ఆయన దారిలో మనమంతా ఈ ప్రభుత్వంలో కూడా నడుస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం 5 ఏళ్ల అరాచక పాలనలో ఈ రాష్ట్రాన్ని 40 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లిన పరిస్థితి మనందరం చూసాం. ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని ఒకవైపు పునర్నిర్మించుకుంటూనే మరోవైపు ప్రజలకు అత్యుత్తమైన సేవలు అందించడంలో ఏమాత్రం కూడా మనం వెనుకడుగు వేయటం లేదు. గత 15 నెలల్లో సూపర్ 6 అని చెప్పాం, సూపర్ 12 కార్యక్రమాలు మనం అమలు చేశాం. The best way to find yourself is to lose yourself in the service of others అని మంచి నమ్మకంతో మన ముఖ్యమంత్రి గారి బాటలో మనం అందరం కూడా నడుద్దాం. ఈ భయానక గత ప్రభుత్వం యొక్క పాలన తర్వాత ఏపీ బ్రాండ్ను తిరిగి పునర్నిర్మించేందుకు మన ముఖ్యమంత్రి గారు, అలాగే గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారితో పాటు మనందరం కూడా అహర్నిశలు కష్టపడుతున్నాం. గత ప్రభుత్వ కాలం ప్రభుత్వ పాలనపై ప్రజలకు నమ్మకం కోల్పోయారు. కానీ ఈ 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం పబ్లిక్ ఆఫీసెస్ పబ్లిక్ ట్రస్ట్ అనే విశ్వాసాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాం. ఈ ప్రభుత్వం అంటే మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి మనం చాలా బ్రహ్మాండంగా నిరూపించుకునే పరిస్థితి మనం ఈ 15 నెలల్లో చూసాం. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం, ఒకవైపు సంపద సృష్టి, మరోవైపు సంపద సమపంపిణీ, ఒకవైపు ఇంటికో పారిశ్రామికవేత్త, మరోవైపు ప్రతి ఇంటి నుండి పేదరికాన్ని తరిమి కొట్టడం. ఇదే మా ఉమ్మడి ఎజెండా. ఈ లక్ష్యాల కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇందుకోసం ఎన్నో సంస్కరణలు.